Hi friends, good morning. Dokka Seethamma నవల చదువుకుంటున్నాం కదా, మిగతా కథను ఇప్పుడు చదువుకుందాము. నీవు చెడిపోవడానికి కారణం మీ తండ్రి ఉదాసీనతే కారణమని తెలుస్తోంది. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు అంటూ ఆసక్తిగా అడిగింది సీతమ్మ. చెప్తాను తల్లి, చెబుతాను. ఇంటి యజమానికి ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకునే తీరిక లేనప్పుడు ఇంట్లోని నౌకర్లు చాకర్లు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారన్నది అక్షర సత్యం కదా. నాకు తిండి విషయంలో ఏమాత్రం లోటు రానిచ్చేవారు కాదు. కానీ మా వంటవాడు మా నాన్నగారు ఇంట్లో లేనప్పుడు వంటింట్లోని వంటింట్లోనే బాహాటంగా గంజాయి దమ్ము బిగించి పీల్చేవాడు. ఆ గంజాయి దమ్ము మత్తులో మగ్గుతుండేవాడు. అది చూసిన నాకు నేను కూడా తాగితే నా ఒంటరితనాన్ని పోగొట్టుకుని మత్తులో చిత్తైపోవచ్చునన్న భావన నాలో పాదుకుంది. మా నాన్నగారు నేను డబ్బు అడిగితే ఎందుకని కూడా అడగకుండా ఎంతైనా ఇచ్చేవాడు. ఆయన దృష్టిలో నేను డబ్బు కోసం ఇబ్బంది పడి బాధపడకూడదనే భావన తప్ప మరో ఆలోచనే లేదు. అందువల్ల ఆ వంట మనిషి మురుగన్ ఆసరాతో నేను కూడా గంజాయి దమ్ము పీల్చడానికి క్రమక్రమంగా అలవాటు పడ్డాను. మా నాన్నగారు ప్రొద్దుపోయి ఇంటికి వచ్చేసరికి నేను నిద్రమత్తులో తేలియాడుతుంటే తేలియాడుతుండేవాణ్ణి. దాంతో నిద్రపోతున్న నన్ను చూసి తృప్తిగా తలాడించుకుంటూ వెళ్ళి తాను కూడా నిద్రపోయేవాడు. ఇక్కడ నేను ఇంకో తెలివైన పని చేసేవాణ్ణి. నేను నిద్రపోయే ముందు నా పాఠ్యపుస్తకాలను తలవైపు పెట్టుకుని పడుకునేవాణ్ణి. దాంతో నేను శ్రద్ధగానే చదువుతున్నానన్న భావన ఆయన కలిగేది. అంటే ఒక్క నిమిషం ఆగాడు వరహాల శెట్టి. ఇంకేముంది, మీ నాన్నగారు నీ గురించి పట్టించుకోపోవడంతో దుర్వ్యసనాలకు బానిసైనందున నీ చదువు చెట్టెక్కి కూర్చుని ఉంటుంది. అప్పుడైనా మీ నాన్నగారు కళ్ళు తెరవలేదా అంటూ తన సందేహాన్ని బయటపెట్టింది సీతమ్మ. లేదమ్మా, అలా జరిగినా నా బ్రతుకు గాడిన పడేదేమో మరి. చూస్తుండగానే ఆరేళ్ళు గడిచిపోయాయి. నూనూగు మీసాల నూతన యవ్వనం రావడంతో కోరికలెన్నో నాలో బుసలు కొట్టడం ప్రారంభమైంది. నాకున్న స్నేహితులు నా డబ్బుతో తమ సరదాలను తీర్చుకోవడానికై తమతో పాటుగా వేశ్యావాటికలకు తీసుకుని వెళ్ళేవాళ్ళు. సహవా దో సహవాస దోషం కొంత, యవ్వనంలో వెల్లి విరిసే కోరికల గుర్రాలను అదుపులో పెట్టుకోలేని అసమర్థత తోడై అప్పటి నుంచి మద్యం సేవించడం కూడా అలవాటైంది. వేశ్యావాటికలకు మద్యం సేవించడానికి బానిసనయ్యాను.
దానితో నాకు కావలసినంత డబ్బు అధిక మొత్తానికి చేరింది. అందువల్ల మా నాన్నగారు నెలవారీ విలాసవంతమైన ఖర్చులకిచ్చే సొమ్ము కూడా సరిపోని పరిస్థితి దాపురించింది. ఇంకా అధిక మొత్తంలో అడిగితే నా గుట్టు రట్టవుతుందన్న భయం ఒకవైపు వెంటాడుతుంటే, మరోవైపు నా వ్యసనాలు నన్ను నిలిచిన చోటున నిలవకుండా చేస్తున్నాయి. ఏం చెయ్యాలో దిక్కు తోచని పరిస్థితి దాపురించింది అంటూ బాధతో బరువెక్కిన గుండెతో నేలపైన చతికిలబడ్డాడు వరహాల శెట్టి. మరి అప్పుడు ఏం చేశావు? నీ వ్యసనాలకు డబ్బు ఎట్లా సమకూరేదో కాస్త వివరంగా చెప్పు మరి అంటూ సూటిగా అడిగింది దొడ్డ ఇల్లాలు సీతమ్మ. ఇక చెప్పేదేముంది, తన ఇంట్లోనే దొంగతనాలు మొదలుపెట్టి ఉంటాడు అంతేకాదు అంటూ జోగన్న పంతులు తన మనసులోని మాటను బయటపెట్టాడు. మా నాన్నగారు నాకు పెళ్ళైతేనైనా బాగుపడతానన్న ఆశతో ఒక సంపన్న కుటుంబంలోని కన్యకను తెచ్చి వివాహం చేశాడు. ఆయనను ప్రతిరోజు డబ్బులు అడగడం చిన్నతనంగా అనిపించి నా వాటానిమ్మని గొడవ చేశాను. అందుకు ఆయన మారు మాట్లాడకుండా నా వాటాను పంచి ఇచ్చాడు. నాకు ఒక కొడుకు పుట్టాడు. అయినా నా ప్రవర్తనలో ఈషన్ మాత్రమైనా మార్పు రాలేదు. నా వాటాకు వచ్చిన సొమ్మంతా నా వ్యసనాలకు వృధాగా దారపోశాను. దానితో నా పెళ్ళానికి కొడుక్కి తిండి కూడా కరువు వచ్చింది. దాంతో మా నాన్నగారు తన కోడల్ని మనవణ్ణి తన దగ్గరుంచుకుని పెంచుతున్నాడు. నా బ్రతుకు వీధిన పడింది. తిండికి కూడా గతిలేని స్థితిలో దొంగతనాలకు పాల్పడ్డాను. ఒకనాడు అందరూ గాఢ నిద్రలో మునిగిపోయిన సమయంలో మా నాన్నగారి ఇంట్లోనే దొంగతనానికి పాల్పడ్డాను. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్న సామెత ఉండనే ఉంది. అంతగా అయితే నాన్నగారి అనుమానం పని మనుషుల మీదకు వెళ్తుంది కానీ నా పైన ఈశ్వరుని మాత్రమే అనుమానం వచ్చే అవకాశం లేదు. ఆయన నా పెళ్ళాం కంఠాభరణాన్ని నేను దొంగిలిస్తానని కలలో నేను ఊహించి ఊహించడనుకున్నాను. నాన్నగారు ఇనుప బీరువా తాళాలు ఎక్కడ దాచి ఉంచుతాడో నాకు తెలుసు. గుట్టు చప్పుడు కాకుండా బీరువాలోని ఆ నగను తీసుకుని దాచేశాను. తెల్లవారగానే నాన్నగారు నిద్రలేవకముందే ఆ నగను తీసుకుని నా స్నేహితుల దగ్గర కూడా ఇంచాను. కానీ అంత ఉదయమే ఎవరూ నాకు అందుబాటులోకి రాలేదు. సాయంత్రం నగను విపణి వీధిలో అమ్ముదామనుకుని తిండి కోసమే ఇంటికి చేరాను. అప్పటికే నాన్నగారికి తాను బీరువాలో దాచిన నగ దొంగతనానికి గురైందని తెలిసిపోయింది. పనివాళ్ళనందరినీ విచారిస్తే వాళ్ళంతా తమకేమీ తెలియదని దేవుడి మీద ప్రమాణం చేశారు. దానికి తోడు నేను ఆ సమయంలో ఇంట్లో లేకపోవడంతో ఆ దొంగతనం నా ప నా వల్లనే సాధ్యమవుతుందని నాన్నగారు పూర్తిగా నమ్మారు. నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే గుమ్మం దగ్గర నన్ను నిలవరించి పనివాళ్ల చేత సోదా చేయిస్తే ఆ నగ నా జేబులో దొరకడంతో నా ఒళ్ళంతా వాతలు తేలేటట్లు కొరడాతో బాది ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు.